హురూన్ ఇండియా రిచ్ లిస్ట్ అని వచ్చింది. అంటే భారతదేశంలో అత్యంత ధనవంతులు ఎవరు అనేటువంటి లిస్ట్ అన్నమాట. ఈ హురూన్ ఇండియా వాళ్ళు ఎవ్రీ ఇయర్ తీసుకొస్తారు. ఈ సంవత్సరం ఎవరు భారీ ఎత్తున డబ్బులు సంపాదించారు, ఎవరు ఏ నంబర్లో ఉన్నారు అని చెప్తారనమాట. సో వాళ్ళు ఇచ్చిన ఈ లిస్ట్లో కొన్ని విశేషాలు ఉన్నాయి. లేటెస్ట్గా రిలీజ్ అయింది ఇది. ఇందులో ఫస్ట్ మనం అబ్జర్వ్ చేయగలిగింది ఏంటంటే, భారతదేశంలో బాగా డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళల్లో ఎక్కువ మంది నార్త్ ఇండియన్సే. ఉత్తరాది నుంచి ఉన్నవాళ్లే భారీ ఎత్తున అత్యంత ధనవంతులుగా ఉన్నారు. యాక్చువల్గా సౌత్లో చాలా కాలంగా బాగా వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు టాప్ 10లో టాప్ 20లో ఎక్కువగా కనిపించటం వల్ల. ఆ తర్వాత అందరికీ తెలిసిన పేర్లు రెండు పేర్లు ఇవి మాత్రం తప్పకుండా ఈ లిస్టులో ఉంటాయి. అవేంటి? ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ. ముఖేష్ అంబానీ అంటే రిలయన్స్ కంపెనీ చాలా కాలంగా ఉందనుకోండి. గౌతమ్ అదానీ కంపెనీ ఈ మధ్య కాలంలోనే వచ్చింది. మరి ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ వెల్త్ బాగా పెరిగింది అని చెప్పి అంటారు. సో ముఖేష్ అంబానీ భారతదేశంలో 2025 సంవత్సరంలో అత్యంత ధనవంతుడు. ఎంత ఆయన ఆస్తి విలువ ఇవాళ అంటే 9,55,000 కోట్లు. ఆ తర్వాత గౌతమ్ అదానీ అండ్ ఫ్యామిలీ వాళ్ళది 8,14,000 కోట్లు. ఆశ్చర్యకరంగా మూడవ పేరు ఒక మహిళది, రోష్ని నాడార్. ఈ రోష్ని నాడార్ యాక్చువల్గా వాళ్ళ తండ్రి శివనాడార్ పేరు వినే ఉంటారు, HCL computers వాళ్ళు. ఆయన కూతురు, ఆవిడ పేరు మూడవ స్థానంలోకి వచ్చింది. రోష్ని నాడార్ ఒరిజినల్గా తమిళనాడుకు చెందిన ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి అయినా, అంటే వాళ్ళ తండ్రి శివనాడార్ తమిళనాడు నుంచి వచ్చినాడు, కానీ ఆవిడ పుట్టి పెరిగిందంతా ఢిల్లీ. ఆ తర్వాత పెళ్లి చేసుకున్న కూడా మల్హోత్రా ఫ్యామిలీ. ఈ కారణం చేత ఆవిడది అడ్రస్ న్యూఢిల్లీ అనే ఉంటుంది కాబట్టి ఉత్తరాది కిందకే లెక్క అన్నమాట. 2,84,000 కోట్లు. ఆ తర్వాత స్థానంలో ఎవరున్నారంటే Cyrus Poonawalla, Serum Institute of India పూణేలో ఉంది. ఈయన వ్యాక్సిన్లు తయారు చేస్తాడు ఈ పూనావాలా గారు. కోవిడ్ టైంలో ఈయన పేరు బాగా వినపడింది. ఎందుకంటే అప్పట్లో కోవిషీల్డ్ అని చెప్పి ఆ వ్యాక్సిన్ తయారు చేశారు. అది ఆస్ట్రాజెనకా అని ఒక అమెరికన్ కంపెనీ, ఒక బ్రిటిష్ కంపెనీ అనుకుంటాను, వాళ్ళతో కలిసి చేశారు. ఆ టైంలో బాగా డబ్బులు సంపాదించారని చెప్తారు, అంటే కోవిడ్ టైంలో అనమాట. అందువల్ల ఆయన నాలుగో స్థానంలో ఉన్నాడు భారతదేశంలో అత్యంత ధనవంతుల్లో, 2,46,000 కోట్లు. ఐదో స్థానంలో ట్రెడిషనల్గా రిచ్ అని చెప్పి మనకు తెలిసినటువంటి పేరు బిర్లా పేరు అనమాట. ఆ ఫ్యామిలీకి చెందినటువంటి కుమారమంగళం బిర్లా గారు ఉన్నారు, 2,32,000 కోట్లు. ఇక టాప్ 10లో నాకు అనిపించింది ఒకే ఒక్క సౌత్ ఇండియన్ నేము, అది అజీం ప్రేమ్జీ అండ్ ఫ్యామిలీ. అందరికీ తెలిసిన విప్రో కంపెనీ. ఆయన కుటుంబ ఆస్తి 2,21,000 కోట్లు. ఇక టాప్ 10లో ఎవరూ లేరు సౌత్ ఇండియన్స్.
టాప్ 20లో కూడా ఎవరూ లేరు దక్షిణాదికి చెందిన వాళ్ళు. 21లో మాత్రం ఒక తెలుగు పేరు ఉంది, Murali Divi and family. Divi's laboratories అని వినుంటారు చాలామంది, ఫార్మాస్యూటికల్ కంపెనీ. తెలుగు వాళ్ళలోనైతే గత కొంతకాలంగా ఈ మురళీ దివి గారే టాప్లో ఉన్నారు అత్యంత ధనవంతుల్లో. హురున్ ఇండియా రిచ్ లిస్ట్లో 21వ నంబరు, అంటే మొత్తం భారతదేశంలో 21వ అత్యంత ధనవంతుడు అనమాట. 91,100 కోట్లు ఆయన ఆస్తి విలువ వీళ్ళిచ్చిన లెక్క ప్రకారం. ఆ తర్వాత మనకు తెలిసిన పేర్లు ఏంటంటే షాపూర్జీ పల్లోంజీ అందరికీ తెలుసు అనుకోండి, 22వ స్థానంలో ఉన్నారు. జాయ్ అలుక్కాస్ ఒకటి, వీళ్ళు బంగారు ఆభరణాలు అమ్ముతారు, తెలంగాణ ఆంధ్రాలో కూడా ఉన్నట్టున్నాయి చాలా వీళ్ళకి. 88,000 కోట్ల రూపాయల ఆస్తులట వాళ్ళవి. అలాగే సౌత్ నుంచి మరొక పేరు వేణు శ్రీనివాసను, టీవీఎస్ మోటార్స్ కూడా చాలామంది వినే ఉంటారు. ఇక ఆ తర్వాత మిగతావన్నీ కూడా నార్త్ ఇండియన్ నేమ్సే ఉన్నాయి. మళ్ళీ 53వ స్థానంలో జోహో కంపెనీ వారసులు లేక షేర్ హోల్డర్లు వాళ్ళ పేర్లు ఉన్నాయి. రాధా వెంబు, శేఖర్ వెంబు, ఇద్దరికి కూడా 45,000 కోట్ల రూపాయలు ఈచ్ అనమాట. నిజానికైతే ఒకటే ఫ్యామిలీ కింద లెక్కేస్తే వీళ్ళకు కూడా 90,000 కోట్లు ఉన్నాయన్నమాట ఆస్తులు. జోహో కంపెనీ ఈ మధ్యకాలంలో వార్తల్లో వస్తోంది. అరట్టాయ్ అని చెప్పి వాట్సాప్కి ప్రతిగా వీళ్ళు పోటీగా వీళ్ళు తయారు చేశారు. దీంతోపాటు జోహో ప్రొడక్ట్స్ని బాగా ఎంకరేజ్ చేయాలని చెప్పి ఇండియన్ గవర్నమెంట్ కూడా నిర్ణయించుకుంది. ఆ నేపథ్యంలో వీళ్ళ పేరు ఈ మధ్యకాలంలో బాగా చూస్తున్నాం. ఇంకొక ఆశ్చర్యకరమైన పేరు ఏంటంటే ఆచార్య బాలకృష్ణ 57వ పేరుంది. ఎవరు ఈ ఆచార్య బాలకృష్ణ అంటే పతంజలి ఆయుర్వేదం. ఈ మధ్యనే పెట్టిన ఆయుర్వేద కంపెనీ ఈ స్థాయిలో మరి సంపదని సృష్టించిందనమాట. 43,000 కోట్ల రూపాయల ఆస్తులట ఆయనకి, ఆయన పేరు మీద ఉంది ఇది. నిజానికి పతంజలి కంపెనీని స్థాపించింది బాబా రామ్దేవ్, కానీ ఆయన పేరు మీద లేదు, ఆయన శిష్యుడైన ఆచార్య బాలకృష్ణ పేరు ఉంది. ఇక మళ్ళీ తెలుగు వాళ్ళ సంగతికి వస్తే అందరికీ తెలిసిన పేరు ఒకటి ఉంది, అదేంటి? మేఘా ఇంజనీరింగ్. ఈ మధ్యకాలంలో వాళ్ళదే రాజ్యం, తెలంగాణలో కావచ్చు ఆంధ్రాలో కావచ్చు, పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ వాళ్ళే చేస్తున్నారు. ఆంధ్రాలో పోలవరం కావచ్చు, తెలంగాణలో కాళేశ్వరం కావచ్చు, అన్నీ వీళ్ళే చేసింది. సో వాళ్ళ పేరు లేకపోవడం ఏంటి, ఉన్నాయి. వాళ్ళు ఈ మధ్య విడిపోయారు కంపెనీ అధినేతలు. అందులో రెండు పేర్లు ఉంటాయి. ఈ రెండు కలిపితే వీళ్ళకు కూడా బాగానే భారీగా సంపద ఉంది. పి పిచ్చిరెడ్డి, ఈయన చైర్మన్ ఈ కంపెనీకి యాక్చువల్గా మేఘా ఇంజనీరింగ్కి 42,000 కోట్లు. ఆ తర్వాత 62వ పేరు పివి కృష్ణారెడ్డి, మెగా కృష్ణారెడ్డి అని కూడా అంటారు. ఈయన సంపద 41,000 కోట్లు అట. అంటే ఇద్దరిది కలిపితే 83,000 కోట్లకు పైగా ఉంది. సో వీళ్ళు 60, 62 స్థానాల్లో ఉన్నారు. ఇక ఆ తర్వాత 66వ స్థానంలో హెటిరో ల్యాబ్స్ పార్థసారథి రెడ్డి గారు, ఈయన్ని రాజ్యసభకు కూడా పంపించాడు కేసీఆర్ గారు. ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీలన్నీ కూడా కోవిడ్ టైంలో బాగా డబ్బులు సంపాదించినాయి అని చెప్తారు. ఆ డబ్బులతో ఒక్కసారిగా వాళ్ళ సంపద బాగా పెరిగింది. ఆ తర్వాత మళ్ళీ 92లో ఉంది ఒక పేరు, ఎన్ఆర్ నారాయణమూర్తి, ఇన్ఫోసిస్. ఒకప్పుడు ఈయనే చాలా రిచ్ అనుకునేవాళ్ళు. ఆయన ఆస్తులు అంటే ఇన్ఫోసిస్లో ఉన్న వాటా మూలంగా వచ్చిన ఆస్తులు 32,000 కోట్లట. ఇక మనకు తెలిసిన మరొక పేరు జిఎంఆర్, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కట్టారు, ఇప్పుడు భోగాపురం కూడా కడుతున్నారు. సో జిఎం రావు గారు, గ్రంథి మల్లికార్జునరావు అండ్ ఫ్యామిలీ, 31,000 కోట్లు వాళ్ళ ఆస్తి. సో టాప్ 100లో ఇవేనండి పేర్లు, ముఖ్యమైన పేర్లు, టాప్ 100 రిచ్ అనమాట ఇండియాలో. ఇక టాప్ 500లో తీసుకుంటే ఇంకా కొన్ని తెలుగు పేర్లు ఉన్నాయి. పివి రాంప్రసాద్ రెడ్డి గారు, అరబిందో Pharma. ఈ అరబిందో Pharma 2 సార్లు వచ్చింది టాప్ 500లో గమనించాను. ఒకటేమో న్యూజెర్సీలో ఉందట హెడ్ క్వార్టర్స్, ఇంకొకటి హైదరాబాద్లో ఉంది. సో ఇక్కడేమో పివి రాంప్రసాద్ రెడ్డి అని పేరు పెట్టారు, 28,000 కోట్లు. ఇంకోటి కూడా వస్తుంది తర్వాత 238 ర్యాంకులో ఎన్ విశ్వేశ్వర రెడ్డి అండ్ ఫ్యామిలీ. ఎవరి విశ్వేశ్వర రెడ్డి అంటే షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్. ఈ మధ్యకాలంలో మీడియాలో వీళ్ళ పేరు బాగా వస్తుంది కదా, షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్కి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా భారీ ఎత్తున కాంట్రాక్ట్లు ఇస్తున్నాయి. ఎస్పెషల్లీ ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో దాదాపుగా వాళ్ళదే పెత్తనం ఆ డిపార్ట్మెంట్లో అన్నట్టుగా నడుస్తోంది. కడప అనుంది, కడప కేంద్రంగా ఆయన ఉన్నాడనమాట. అందుకని ఈ లిస్టులో కూడా కడప అని చెప్పి రాశారు. ఎన్ విశ్వేశ్వరరెడ్డి 13,000 కోట్ల రూపాయలు ఆయన ఆస్తులు. ఇక్కడ ఇంకొక విశేషం ఉందండి, ఇది కూడా చాలామందికి ఆసక్తికరంగా ఉంటుంది. అదేంటంటే లలితా జ్యువెలరీ అందరికీ తెలుసు, ఆయన గుండె వేసుకొని యాడ్స్ కూడా ఇస్తూ ఉంటారు కదా. కిరణ్ కుమార్ గారు ఆయన పేరు. ఆయన తెలుగువాడు కాదు కానీ ఇక్కడే స్థిరపడ్డాడు, నెల్లూరులో అనుకుంటాను. ఆ తర్వాత ఇప్పుడు సౌత్ ఇండియా వ్యాప్తంగా బంగారు దుకాణాలు ఉన్నాయి. ఆయన ఆస్తులు 13,000 కోట్ల రూపాయలట. జ్యువెలరీ షాప్ నడుపుకునే వాళ్ళకి ఎంత ఉంటుందని చెప్పి చాలామంది ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత Yashoda health care services, G Ravindrarao. ఈ యశోద హెల్త్ కేర్ సర్వీసెస్ వాళ్ళు, దాన్ని నడిపేవాళ్ళు, ఆ ప్రమోటర్స్ ముగ్గురు పేర్లు ఉన్నాయి టాప్ 500లో హురూన్ రిచ్ లిస్ట్లో. 247వ స్థానంలో ఉన్నాడు ఈయన రవీంద్రరావు గారు. ఆయన సంపద 12,000 కోట్లు. ఆ తర్వాత కూడా వాళ్ళ పేర్లు వస్తాయి టాప్ 500లో. సి సత్యనారాయణ గారు, లారస్ ల్యాబ్స్ చాలామంది వినే ఉంటారు. ఆయన ఆస్తులు 11,630 కోట్లు. ఆ తర్వాత జాస్తి వెంకటేశ్వర్లు, సువెన్ ఫార్మాస్యూటికల్స్, ఆయన ఫ్యామిలీ కలిపి 11,000 కోట్ల రూపాయల ఆస్తి ఉన్నది. ఆ తర్వాత రామ్కీ గ్రూపు ఆళ్ల అయోధ్యరామరెడ్డి, ఆయన ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఎంపీ కూడా అందరికీ తెలుసు. ఆయన సోదరుడే ఆళ్ల రామకృష్ణారెడ్డి, మంగళగిరి మాజీ ఎమ్మెల్యే గారు. సో అయోధ్యరామరెడ్డి గారి ఆస్తులు 11,140 కోట్లు. ఆ తర్వాత కిమ్స్ ఆసుపత్రి కూడా చాలామంది వినే ఉంటారు. ఆయన స్థానం 298 అట హురూన్ రిచ్ లిస్ట్లో. బి భాస్కర్ రావు ఆయన పేరు, బొలినేని అనుకుంటాను ఇంటి పేరు. సో బి భాస్కర్ రావు గారు అండ్ ఫ్యామిలీ 10,720 కోట్లు. ఆ తర్వాత Bommidala Srinivas and family, Bengaluru head quarters అని ఉంది మరి వీళ్ళది, కన్స్ట్రక్షన్ ఇంజనీరింగ్ 10,510 కోట్లు. తర్వాత పెన్నా ప్రతాప్ రెడ్డి గారి పేరు కూడా చాలామంది వినే ఉంటారు, పెన్నా సిమెంట్ ఇండస్ట్రీస్, ఆయన ఆస్తులు 10,420 కోట్లు, 306వ స్థానం.
ఆ తర్వాత 309వ స్థానంలో కృష్ణా చివుకుల అండ్ ఫ్యామిలీ అని ఉంది. 10,000 కోట్ల రూపాయల ఆస్తులు, ఇండో ఎంఐఎం అటే కంపెనీ, కానీ బెంగళూరు హెడ్ క్వార్టర్స్గా ఉంది, అందుకనే మనకి ఎక్కువ తెలియదు వీరి గురించి. చాలా విచిత్రంగా సత్యానారాయణ పేరు పెట్టారు వీళ్ళు 319వ స్థానంలో, ర్యాంక్ అదనమాట. మైక్రోసాఫ్ట్ అని రాశారు, రెడ్మండ్ అని రాశారు. రెడ్మండ్ అంటే మైక్రోసాఫ్ట్ హెడ్ క్వార్టర్స్ అమెరికాలో. మరి ఆయన పేరు ఇక్కడ ఎందుకు ఇచ్చారో తెలియదు ఇండియన్స్లో. మరి ఆయనకి ఇంకా ఇండియన్ సిటిజన్షిప్ ఏమన్నా ఉందా లేకపోతే మరో కారణమా తెలియదు. 9,770 కోట్లట సత్యానాదెళ్ల గారి ఆస్తి యాజ్ CEO of Microsoft. ఆ తర్వాత జిఎస్ రాజు అండ్ ఫ్యామిలీ 9,750 కోట్లు. డెక్కన్ ఫైన్ కెమికల్స్ హైదరాబాద్ కేంద్రం వీళ్ళ అందరిది కూడా. టాప్ 500లో చూస్తున్నాను ఇంకెవరున్నారో. 399వ స్థానంలో ఎన్ వెంకటేశ్వరరావు, మెట్రోకెమ్ ఏపీఐ 7,420 కోట్లు. అశోక్ దేవినేని అండ్ ఫ్యామిలీ 7,400 కోట్లు. నవా అటా కంపెనీ పేరు, మెటల్స్ అండ్ మైనింగ్. వీళ్ళ పేర్లు మనం ఎక్కువగా వినలేదు. పి బ్రహ్మానందం అండ్ ఫ్యామిలీ అంటే సినిమా యాక్టర్ బ్రహ్మానందం కాదు. దేవి సీ ఫుడ్స్ అట, ఫుడ్ అండ్ బేవరేజెస్ విశాఖపట్నం. బహుశా విశాఖపట్నం నుంచి ఈయన, తర్వాత జిఎం రావు గారు ఏమైనా ఉన్నారేమో అంతే. 7,200 కోట్లు, 410వ ర్యాంకు. 420వ ర్యాంకులో అరబిందో Pharma, నేను చెప్పాను కదా అరబిందో Pharma నుంచి ఇద్దరు పేర్లు ఉన్నాయి. ఒకళ్ళదేమో అమెరికా కేంద్రంగా, ఇంకొకళ్ళదేమో హైదరాబాద్ కేంద్రంగా. నిత్యానంద రెడ్డి గారి పేరు ఉంది ఇక్కడ. 6,950 కోట్లు ఆయన సంపద. 430వ ర్యాంకులో దావులి రామమోహన్ రావు, న్యూలాండ్ ల్యాబొరేటరీస్ అట, 6,720 కోట్లు. G Devendrarao and family, Yashoda health care. చెప్పారు ఇంతకుముందు యశోద హెల్త్ కేర్ నుంచి ముగ్గురున్నారని. జి దేవేంద్రరావు, ఇక్కడ జి సురేంద్రరావు. అంతకుముందు కూడా ఒక పేరు చూసాము. వీళ్ళందరికీ అరౌండ్ 6,700 కోట్లు అట్లా ఉన్నాయన్నమాట ఒక్కొక్కళ్ళకి. తర్వాత సూరా సురేంద్రనాథ్ రెడ్డి, విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ పేరు కూడా చాలామంది వినే ఉంటారు, చాలా పాపులర్ హైదరాబాద్లో. 6,680 కోట్లు ఆస్తి. విసి నన్నపనేని, ఈ పేరు కూడా చాలామంది వినే ఉంటారు, నాట్కో Pharma, 6,640 కోట్లు. Ramesh Kancharla, rainbow children's hospital, ఈయన పేరు కూడా తెలుసు చాలామందికి హెల్త్ కేర్లో, 6,590 కోట్లు. ఆ తర్వాత గల్లా రామచంద్ర అంటే Amara Raja batteries, Galla Jayadev and family అనుకోండి, 6,490 కోట్లు. తర్వాత Sajja Kishore Babu and family, power mech projects అట, 6,410 కోట్లు, 456వ ర్యాంకు. 469 ర్యాంకులో కృష్ణమూర్తి ఎల్లా అండ్ ఫ్యామిలీ, కృష్ణ ఎల్లా అంటారు, భారత్ బయోటెక్, 6,200 కోట్ల రూపాయల సంపద వాళ్ళకున్నది. తర్వాత Sunil Bommireddy and family, Alliance infrastructure అట, 6,000 కోట్ల రూపాయల సంపద. సో టాప్ 500లో చాలామంది తెలుగు వాళ్ళ పేర్లు ఉన్నాయి. కాకపోతే టాప్ 100లో తక్కువ ఉన్నాయి, టాప్ 10లో అయితే అసలే లేవు. ఇక్కడ గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే ట్రెడిషనల్గా సంపద ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకంటే కూడా ఇటీవల కాలంలో బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళే ఈ టాప్ 10లో, టాప్ 20లో, టాప్ 100లో, టాప్ 500లో కనిపిస్తున్నారు. చివరిగా ఇంకొక అంశం ఏంటంటే, జనరల్గా మొత్తంగా చూస్తే సోకాల్డ్ అప్పర్ క్యాస్ట్కి, అగ్రకులాలకు చెందిన వాళ్ళే ఈ లిస్టులన్నింటిలో ఉన్నారు. బీసీ వర్గాల నుంచి, దళిత వర్గాల నుంచి టాప్ 500 రిచ్ లిస్టులో పేర్లు బహుశా దాదాపుగా లేవనుకుంటున్నాను. ఎక్కడన్నా ఒకటి రెండు ఉంటే ఉండొచ్చు కానీ.